మీలో ఒక సూపర్ పవర్ ఉంది, కానీ అదేంటో మీరు చచ్చే వరకు మీకు తెలియకుండానే పోతుంది. కొన్ని సంవత్సరాల క్రితం ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ ఒక దేవుడే. ప్రతి ఒక్కరికి ఒక సూపర్ పవర్ ఉండేది. అండ్ వాళ్ళు ఏమనుకుంటే ఆ సూపర్ పవర్తో ఇట్టే క్షణాల్లో జరిగిపోయేది. ఆ సూపర్ పవర్ ఉపయోగించి వాళ్ళు ఏమనుకుంటే అది చేసేవాళ్ళు. కొన్నేళ్ల తర్వాత ఈ మనుషులందరూ ఆ సూపర్ పవర్ని మిస్యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న సుప్రీం గాడ్ ఆ సూపర్ పవర్ని వెనక్కి లాక్కొని దాన్ని ఒక సేఫెస్ట్ ప్లేస్లో దాచేయాలని డిసైడ్ అయ్యారు. ఎక్కడ దాస్తే బాగుంటుంది అని తన అడ్వైజర్స్ని సలహా అడగడం జరిగింది. అడ్వైజర్స్ అందరూ తమకు తోచిన సలహాని ఇవ్వడం మొదలెట్టారు. ఒక అడ్వైజర్ ఈ సుప్రీం పవర్ని భూమి లోపల దాచేద్దామన్నారు. కానీ సుప్రీం గాడ్ దీనికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఎవరో ఒకరు భూమి లోపలికి తవ్వుకుంటూ వెళ్ళి దీన్ని బయటికి తీసే ఛాన్స్ ఉందని దాన్ని రిజెక్ట్ చేశారు. ఇంకొకరేమో సముద్రం అడుగున దాచేద్దామన్నారు. దీనికి కూడా సుప్రీం గాడ్ ఒప్పుకోలేదు. రేపు ఈదుకుంటూ ఈదుకుంటూ లోపలి వరకు వెళ్ళి దీన్ని బయటికి తీస్తారు అని. ఫైనలీ సుప్రీం గాడే ఒక డిసిజన్కి వచ్చారు. దీన్ని ఎక్కడో కాదు, మనుషుల గుండెల్లోనే దాచేయాలి. ఇక్కడైతే దీన్ని ఎవరూ సెట్ చేసి బయటికి తీయలేరు, చాలా సేఫెస్ట్గా సేఫ్గా ఉంటుంది అని డిసైడ్ అయ్యి అక్కడ దాన్ని దాచడం జరిగింది. నిజం, మీరు success అవ్వడానికి కావలసిన అన్ని క్యాపబిలిటీస్ మీ గుండెల్లో, మీ మనసుల్లో, మీ మెదడుల్లోనే ఉన్నాయి. ఎప్పుడైనా వెతకడానికి ట్రై చేశారా? ఒకవేళ చేయకపోతే చేయండి, లేకపోతే మీ సూపర్ పవర్ ఈ ప్రపంచానికి తెలియకుండానే సమాధైపోతుంది.